సర్వకామసిద్ధం స్వాహ. పశ్చిమకారుణం వక్తం వక్రతన్మహాబల సర్వనాగ పరిసమన విభూషితం కృతం స్వాహ. ఉత్తరం సోకరం వక్తం కృష్ణదీప్తం నవోపహం పాతల సింహ వేతాళం ఘోరలోకాధికృతం స్వాహ. ఊర్ధం మహయాయోనం ఘోరం దానాంతకాం పరం ఏన వక్తం విపేంద్ర తారకాకమాసురం స్వాహ. జగన్ సరం తత్వ సర్వహరం పరం జాత పంచముఖం రుద్రం హనుమంత ధ్యానితం స్వాహ. ఖడ్గం త్రిశూల ఖట్వాంగం పాశమాంకుశతవరత ముక్తి కోమజం పుష్యం దాతార్థం కమలం స్వాహ. గిన్ని బాల జ్ఞానవతం దశాపదే నిగం ఏతద్ధ్యాన జోరాన్ దారాత్మజం స్వాహ. ప్రేతాన కోవిష్టం సర్వాభరణభూష దివ్యమాలవతారం దివ్య గంధాలయ సర్వాశ్రమయం దేవ హనుమో దిశోముఖం స్వాహ. హరితాస్మసుతం శించికేతత్వనవక్త సచికాం కిరణం కపిరాజవర్యం పీతామృతం మరకటం శోభితం పంచామృతం చ మనసా స్మరామి స్వాహ. మర్కటేశ మహోత్సవ సర్వశత్రుహరం పరం శత్రు సంహార మాం రక్ష శ్రీమన్న పదాముద్రం స్వాహ. హరిమర్కట మర్కట మంత్రమిదం పరిత్యర్తిర్క్యతే వ్యామతలే నశ్యంతి నశ్యంత శత్రుకలం మహామిచ్చతే వంచనం స్వామృత స్వాహ. ఓం హరిమర్కటాయ స్వాహ. ఓం హరిమర్కటాయ స్వాహ. ఆంజనేయాయ నమః.
జయాది హోమాంచ కరిష్యే. అగ్నయే నమః అనుకుంటూ చేయాలి. ఓం చిత్తంచ స్వాహ.
చిత్తాయదన్ అగ్నేయ స్వాహ అనుకోండి.
ఆకూతించ స్వాహ. అగ్నయే నమః.
అగ్నేయ అనుకుంటూ వేయండి.
ఓం చిత్తంచ స్వాహ. ఓం శుద్ధించ స్వాహ.
తాయదన్ తాయదన్ ఆకూతాయదన్
ఆకూతించ స్వాహ. విజ్ఞాతంచ స్వాహ.
విజ్ఞాతాయదన్
చిత్తంచ స్వాహ. పూర్ణమాదంచ స్వాహ.
పూర్ణమాదాయ ప్రతంతరాయ
తదంతరంచ స్వాహ. నమస్కారం చేసుకోండి. అమ్మ, మీ దగ్గర అర్చన కిట్లో పసుపు కుంకుమ ఉంటది. పసుపు కుంకుమ, అగరబత్తీలు, కర్పూరం ఉంటది. మొత్తం మీరు ఎన్ని దీంట్లో వేసేసి ఆ ప్లేట్ పాస్ చేయండి, పక్క వాళ్ళకి ఇచ్చేసేయండి. అందరూ ఓపెన్ చేసుకోండి. పసుపు కుంకుమ, అగరబత్తీలు, కర్పూరం ఓపెన్ చేసుకోండి.
అర్చన కిట్ ఇవ్వలేదా? తెచ్చుకోండి. అవును, కిట్ తెచ్చుకోండి. అర్చన కిట్ ఇవ్వమంటే ఇస్తారు. కొబ్బరికాయ కాదు, పసుపు కుంకుమ చింపి వేయండి.
కొబ్బరికాయ వద్దు, పసుపు కుంకుమ అగరబత్తీలు కర్పూరం అంటే కర్పూరం పెట్టండి. మొత్తం కట్ చేసుకొని వేయాలి.
పసుపు కుంకుమ చింపి పసుపు కుంకుమ వేయండి. అగరబత్తి చింపి పెట్టండి. కవర్తో పాటు ఏమీ పెట్టద్దు.
కట్ చేసుకొని తొందరగా పక్క వాళ్ళకి ఇచ్చేసేసుకో.
భాస్కర్ అన్న ఒకసారి ఇక్కడ రావా,
వాళ్ళకి అర్చన కిట్
తెచ్చుకో ఇలా అర్చన కిట్టు. అయినా నీకు మంత్రదీక్ష కదా, నీకు పసుపు కుంకుమ రావు.
గుడిదే.
ఆడు బియ్యం మూట పెట్టేస్తాడు, అందులో పెట్టండి, అంకితం అయిపోతే మళ్ళీ బియ్యం మూటలో కూర్చోండి అంటున్నాడు. అవసరం ఈ గుడిని గుళ్ళు దగ్గర కూడా తీసుకెళ్ళిపోతాడేమో కుదిరితే. మీ దగ్గర పువ్వులు అంటే పువ్వులు కూడా పెట్టండి.
పెట్టుకున్న తర్వాత మీ కోరిక చెప్పుకొని పక్క వాళ్ళకి చేయాలి.
నీకు మంత్రదీక్ష కదా, సరే ఒకసారి
అయిపోయింది తల్లి, 8గా వచ్చేది.
మంత్రదీక్ష ఓం నమః శివాయ 27 సార్లు, 27 సార్లు ఓం నమః శివాయ అనుకుంటూ హోమంలో నెయ్యి వేయండి.
ఏ ఊరు? విజయవాడ.
5:30 కల్లా ఉండాలమ్మా. ఇప్పుడు కరెక్ట్గా 5:30 6 మధ్యలో స్టార్ట్ అవుద్ది కన్ఫామ్గా.
వచ్చేయండి.
ఇదిగోండి.
తెచ్చిన ఆట ఆడతారా స్వామి? మీరు ఏమనుకుంటే వీడిని కొంచెం చేంజ్ చేయరా? వీడు ఆట ఆడుతున్నాడు. ఇగో మా బాబు 4 ఏళ్ళు, వాడు కూడా ఆట ఆడుతున్నాడు ఇంత హోమంలో. నేను అప్పటి నుంచి వీళ్ళిద్దరి మధ్యలో కూర్చోడానికి రీజన్ కూడా అదే. ఆట ఆడినట్టుంది. ఏ హోమం ఏది
అయిపోయింది, అయిపోయింది.
అయిపోయింది, టైం అయిపోయింది.
రే నోటితో చేసే బాబు.
కదా, కూర్చోవడం ఏంది అసలు? ఏదో కనబడ్డట్టు పని కిటకిటలు పెట్టుకుంటూ చేస్తున్నారు. మాకు ఉండాలి కదా. మీరంటే సరే అందరూ ఒక్కొక్క కలిసి ఉంటారు కాబట్టి ఇబ్బంది ఉండదు. మేము ఎప్పటి నుంచో వచ్చేవాళ్ళం కదా, మాకు ఒక రిజల్ట్ అనేది ఉండాలి కదా.
ఇప్పుడు వాడు ధోరణి మారవాలంటే మేమేం మారుతాం, వాడికి ఉండాలి.
ఆట ఆడినట్టు అదే నేను చెప్తున్నా, అప్పటి నుంచి స్టార్ట్ అయినప్పటి నుంచి చెప్తున్నా. వీనికి వద్దురా వాళ్ళతో పాటు అట్లా ఉండొద్దు అని వీనికి చెప్తుంటే వీనికి అర్థం కావట్లేదు. పాప ఎట్లా అట్లా కామ్గా కూర్చుంది కానీ వాడు కిటకిటలు పెట్టుకుంటూ ఆడుతున్నాడు
పక్కన వాళ్ళు కూడా చెడగొడుతున్నారు నువ్వు దొంగలుగా.
కదా. కాదు, వీళ్ళకి కూడా చెడిపోయే బుద్ధి ఉన్నట్టే కదా. వీనికి 4 ఏళ్ళు, వీనికి వాడు చూసుకుంటూ చూసుకుంటూ ఆట ఆడుతున్నాడు.
అన్ని రెడీ అయ్యి మధ్యాహ్నం వరకు.
బాగుండడం మీద.